హలో అండి, అందరికీ నమస్తే. సో తమ్నైల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది సో వీడియో ఏంటో. సో చాలా అంటే చాలా బాధేస్తుందండి. హెయిర్ కట్ కోసం వచ్చామన్నమాట. సో హెయిర్ కట్ ఎందుకు చేయించుకుంటున్నా ఏంది ఫుల్ వీడియో అయితే ఉంటుంది చూడండి. సో పార్లర్కి అయితే వచ్చేసాము. సో వేరే కస్టమర్స్ అయితే ఉన్నారు. సో హెయిర్ కట్ చేయించుకునే ముందు నా హెయిర్ అయితే ఒకసారి చూసుకుందామని అయితే వీడియో అయితే తీసుకున్నా. చాలా అంటే చాలా బాధేస్తుంది. ఇంత అంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడు అంత హెయిర్ కట్ చేయించుకోలేదన్నమాట. ఎప్పుడు పెద్దగానే ఉండేది స్కూల్ నుంచి. సో ఫస్ట్ టైం అనమాట ఇంత హెయిర్ కట్ చేయించుకోవడం. ఎప్పుడు చేయించుకున్నా కానీ నార్మల్గా కింద స్ట్రైట్గా చేయించుకునేదాన్ని. ఇప్పుడు యూ షేప్ అలా చేయించుకుందాం అనిపించింది. సో ఎందుకు అసలు అంత హెయిర్ ఇస్తున్నావు అని కూడా అడిగింది పార్లర్ అక్క. సో కొంచెం క్యారీ చేయడం కష్టం అవుతుంది, కొంచెం ఇంకా సమ్ హెల్త్ పరంగా కూడా కొంచెం చేయించుకోవాలి, అందుకని వచ్చిన అక్క అని చెప్పిన. సో హెయిర్ కూడా నేను అక్కడే వదిలేయలేదండి. హెయిర్ వచ్చేసి నేను ఒక వేరే పనికి యూజ్ చేద్దామని అయితే అనుకుంటున్నా. అదేంటో నేను లాస్ట్లో చెప్తా వీడియోలో. సో హెయిర్ కట్కి అయితే వెళ్ళాను అనమాట. సో నాకైతే అస్సలు ఇష్టం లేదు, కానీ చేయించుకోమన్నారు అక్క వాళ్ళు కూడా. చేయించుకుంటే మంచిది అని అంటే చేయించుకోవాల్సి వస్తుంది. సో హెయిర్ వల్ల కూడా చాలా నాకు చాలా ఇబ్బంది అవుతుందని అనిపించింది, అందుకని చేయించుకుంటున్నాను అనమాట. హెయిర్ వల్ల ఇబ్బంది ఏముంటుంది, అంత హెయిర్ మళ్ళీ పెరుగుతుందా, అవసరమా చేయించుకోవడం అని అనుకోవచ్చు. సో నాకు కూడా ఇష్టం లేదండి చేయించుకోవడం. నాకు చెప్పాలంటే నాకు నా బాడీలో నాకు ఇష్టమైన అంటే హెయిర్ ఒక్కటే అనమాట. హెయిర్ అంటే నాకు చాలా ఇష్టం. సో హెయిర్ గురించి నేను ఏవేవో టిప్స్ కూడా చాలా పాటించేదాన్ని. నేను యూట్యూబ్లో కూడా పెట్టాను అనమాట, నేను యూజ్ చేసిన టిప్స్ కానీ ప్రతి ఒక్కటి. సో మీరు చూస్తే తెలుస్తుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి వాచ్ చేయండి ఒకసారి. సో సడన్గా కట్ చేయించుకోవడానికి రీజన్ అయితే ఉందండి. నేను ఇష్టం లేక కాదు, ఏదో ఫ్యాషన్ కోసం కాదు, ఏదో అట్లా క్యారీ చేయడం ఇష్టం లేక కాదు, అలాంటి రీజన్స్ ఏం లేవు. సమ్ స్పెషల్ రీజన్ అయితే ఉంది. అదేంటో నేను ముందు ముందు వీడియోస్లో మీకే అర్థమవుతుంది. అసలు కట్ చేసుకున్న తర్వాత కూడా నాకు అస్సలు నా హెయిర్ నాకు చూసుకోవడానికి చాలా షేమ్ అనిపించింది. నేను వేరే వాళ్ళకి టిప్స్ చెప్పేదాన్ని, నన్ను చాలామంది అడిగేవారు ఎలా క్యారీ చేస్తున్నావు ఏంటి టిప్స్ చెప్పొచ్చు కదా అని. ఇప్పుడు నేను ఏం చెప్పాలి నాకే అర్థం కావట్లేదు. నాకే చిన్న హెయిర్ అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినా వేరే వాళ్ళు వింటారా అన్న ఇది అయితే వస్తుంది అనమాట. సో హెయిర్ అయితే చాలా చిన్నగా అయిపోయింది. స్ట్రైట్ కట్ కాకుండా యూ షేప్ చేయించుకున్నా అండి, బాగుంటుందని. సో యూ షేప్ అయితే చేస్తుంది అక్క. చాలా యూ షేప్ చేసేవరకు నార్మల్గా ఆమె కొంచెమే కట్ చేసింది, కానీ యూ షేప్ చేసే వరకు ఇంకా చాలా చిన్నగా అయిపోయింది అనమాట హెయిర్. నాకే అసలు చూసుకోవడానికి కూడా ఇష్టం లేకుండే. తర్వాత చూయించినా కూడా నాకు అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు, కానీ తప్పట్లేదు. కానీ మళ్ళీ అయితే తొందరగానే పెరుగుతుంది అని అయితే హోప్ అయితే ఉందండి. ఆ అక్క కూడా అట్లనే అన్నదనమాట, సిల్క్ హెయిర్ కదా త్వరగానే వస్తుంది, హెయిర్ కూడా పెద్దగా ఉంది కాబట్టి త్వరగానే వస్తుందిలే అని అన్నది. నా బాధ చూడలేక. ఇంకొకటి నార్మల్గా హెయిర్ కట్ చేస్తే మనం అంటే చాలామంది హెయిర్ అక్కడే వదిలేసి వచ్చేస్తారు. సో నేను అలా కాకుండా కొంచెం హెయిర్ పెద్దగా ఉంది కాబట్టి మనకి హాస్పిటల్స్లో క్యాన్సర్ పేషెంట్స్కి చాలామందికి హెయిర్ అనేది ఊడిపోతుంది కదా, సో అలాంటి వాళ్ళకి ఏమన్నా నేను డొనేట్ చేద్దామని అయితే అనుకుంటున్నా అండి. సో ఆ ప్రాసెస్ చేసి వాళ్ళకైతే డొనేట్ చేస్తే హెయిర్ అయితే అట్లా వదిలేయడం అయితే ఇష్టం లేదు నాకు. అందుకని అక్కకి చెప్పి నేను నా హెయిర్ నేనే తీసుకెళ్ళిపోయాను అనమాట. సో మీలో కూడా ఎవరన్నా లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు అట్లా ఎప్పుడన్నా హెయిర్ కట్ చేసుకుంటే అలాంటి ఆలోచన ఏమైనా చేయండి. నాకైతే మంచిగా అనిపించింది. మా సిస్టర్స్ అయితే సజెస్ట్ చేసారు, అట్లా హెయిర్ పెద్దగా ఉంది కదా అట్లా డొనేట్ చేస్తే బాగుంటుంది అని. సో డొనేట్ అయితే చేద్దాం అనుకుంటున్నా. సో ప్రాసెస్ ఏంటి అన్నీ కనుక్కొని డొనేట్ అయితే చేసేస్తాను నేను. సో ఫైనల్గా హెయిర్ కట్ అయిపోయింది, డ్రైయర్తో డ్రై చేస్తున్నారనమాట. వీడియో చూసి అయితే చాలామంది డిసప్పాయింట్ అయితే అవుతారు. సో మీకంటే ఎక్కువ నేనే చాలా డిసప్పాయింట్ అవుతున్నా. నాకే బాగా ఇష్టం నా హెయిర్ అంటే. సో అంత హెయిర్ పోతుందని చాలా బాధేస్తుంది అసలు చెప్పాలంటే. ఇప్పటికి కూడా నాకు సాటిస్ఫాక్షనే లేదు, హెయిర్ పోయింది అసలు బయట వెళ్ళాలన్నా కూడా నన్ను గుర్తుపడతారా లేదా, వెనుక నుండి చూసి ఎవరో అనుకుంటారేమో ఇక్కడ నుంచి. కానీ తప్పదు కదా, ఏం చేస్తాం, it's okay. But ఇట్లా కూడా నేను ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేయలేదు ఇట్లా హెయిర్ స్టైల్ ఉండడం. సో చూడాలి ఎలా ఉంటుంది ఏంటి డ్రెస్సింగ్ కానీ హెయిర్ స్టైలు డ్రెస్సెస్ పైన శారీస్ పైన ఇప్పటి నుంచి తెలుస్తుంది అనమాట ఎలా ఉంటుంది ఏంటి అని. బట్ చిన్నగా ఉంటేనే కొంచెం బాగుంటుంది, లాంగ్ హెయిర్ క్యారీ చేయడం కానీ ప్రతిదీ లాంగ్ హెయిర్ అయితే ఇబ్బంది అవుతుంది అని అనిపించింది. బట్ నాకు అలా ఉంటేనే నచ్చింది లాంగ్ హెయిర్ ఉన్నప్పుడు కూడా. బట్ చిన్న హెయిర్ ఉంటే చూడాలి ఎలా ఉంటుంది ఏంటి, ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ నుంచి అలాంటి వీడియోస్ రావు అని పెట్టాను కదా, అదే అండి హెయిర్ టిప్స్ అనమాట. హెయిర్కి సంబంధించిన టిప్స్ పెడుతుంటా కదా. సో అవైతే ఇప్పుడు పెట్టినా కూడా నీ హెయిర్ అట్లుంది, నువ్వేం యూజ్ చేస్తున్నావు అని అలాంటివి అయితే అంటారు. సో హెయిర్ పెద్దగా ఉండి టిప్స్ చెప్తేనే చూస్తారనమాట. హెయిర్ చిన్నగా ఉండి అలాంటి వీడియోస్ పెడితే కూడా ఎవరు చూడరు నాకు తెలిసి. సో అందుకనే అలా పెట్టాను అనమాట.
ఇంకా కొన్ని రోజుల వరకు అయితే నేను అద్దం కూడా చూసుకుంటున్నా చూసుకోను, హెయిర్ గుర్తొచ్చి అయితే ఏడుపు వచ్చేస్తుంది. ఏంది మే జస్ట్ హెయిర్కి ఎంత ఫీల్ అయిపోతుంది అని అనుకోదండి. నేను ఇంతవరకు ఎప్పుడు హెయిర్ అయితే ఇంత అంటే కట్ చేయించుకున్నా కానీ స్ట్రైట్ కట్టే చేయించుకున్నా, అది కూడా కొంచెం ఒక ఇంచు 2 ఇంచెస్ అంతనే కట్ చేయించుకున్నా. బట్ ఇంత సగం వరకు అయితే ఎప్పుడైనా అయితే కట్ చేయించుకోలేదు. సో అందుకని నాకు ఎక్కువ కొంచెం చాలా ఇది అనిపిస్తుంది. ఇంకొకటి నా షేప్ కూడా మారిపోయింది హెయిర్ స్టైల్ వల్ల. సో అందుకని అద్దంలో చూసుకోమన్నా కూడా నాకు చూసుకోబుద్ది కాలేదు. ఏదో వాళ్ళు చూసుకోమన్నారని యూ షేప్ వచ్చిందా లేదా అని జస్ట్ అలా చూసుకొని అలా వదిలేసాను అనమాట. సో ఫైనల్గా ఇలా అయితే వచ్చిందండి హెయిర్ స్టైలు. వెనక నుండి చూస్తే ఇక నేను కాదు అన్నట్టే అనిపించింది నాకైతే. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తుంటే so please subscribe my channel. So hair పోయింది కదా అని టిప్స్ అయితే పెట్టకుండా ఉండనండి, పెడుతూనే ఉంటాను. So thanks for watching my video.